అందరికీ నమస్కారం.
లలితా సహస్రనామంలో కొన్ని నామాలు వినగానే మనసులో ఒక ఆ, ఒక దివ్యమైన చిత్రం మెదులుతుంది.
అవును.
మరికొన్ని నామాలు, ముఖ్యంగా పెద్దవి, ఉచ్చరించడానికే కొంచెం కష్టంగా అనిపిస్తాయి.
ఉమ్.
వాటి అర్థమేంటో అని ఆలోచిస్తాం.
నిజమే.
ఈరోజు మనం అలాంటి ఒక పెద్ద అందమైన నామం గురించి కొంచెం లోతుగా పరిశీలించబోతున్నాం. ఆ నామం రత్నగ్రైవేయ చింతాక లోలముక్తా ఫలాన్విత.
ఆహా!
పలకడానికే ఒక శ్వాస పడుతుంది కదా?
అవును, ఇది కేవలం పొడవైన నామం మాత్రమే కాదు. దీనిలో ఒక అద్భుతమైన సౌందర్యవర్ణన, ఒక పౌరాణిక రహస్యం, ఇంకా మ్మ్, భక్తికి సంబంధించిన ఒక గొప్ప తత్వశాస్త్రం కూడా దాగి ఉంది.
అద్భుతం!
ఇది అమ్మవారి అలంకారాన్ని వర్ణిస్తున్నట్టే ఉండి మన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని కూడా ప్రతిబింబిస్తుందన్నమాట.
సరిగ్గా అదే నాకు ఆసక్తి కలిగిస్తోంది. ఒకే నామంలో ఇన్ని పొరలు ఎలా ఇమిడి ఉన్నాయో తెలుసుకోవాలనుంది. అయితే మనం ఒక్కో పదాన్ని విడదీసి చూద్దామా?
తప్పకుండా.
మొదటగా ఈ నామం యొక్క బాహ్య అర్థమేమిటి? అంటే ఈ నామం అమ్మవారి రూపాన్ని మన కళ్ల ముందు ఎలా ఆవిష్కరిస్తుంది?
తప్పకుండా. మనం ఆభరణాన్ని ఒక్కో భాగంగా చూస్తున్నట్టుగానే ఈ నామాన్ని కూడా విడమరిచి చూద్దాం. మొదటి పదం రత్నగ్రైవేయ.
రత్నగ్రైవేయ.
ఇందులో గ్రీవము అనే మూలపదముంది. గ్రీవము అంటే మెడ.
ఓహో
దానినుంచే గ్రైవేయము అనే పదం వచ్చింది. అంటే మెడలో ధరించే ఆభరణం. మనమిప్పుడు కంఠాభరణం లేదా నెక్లెస్ అంటున్నాం కదా, అది.
ఓహో అంటే రత్నగ్రైవేయ అంటే రత్నాలతో పొదిగిన కంఠాభరణం. చాలా స్పష్టంగా ఉంది. ఆ తర్వాత వచ్చే చింతాక అనే పదం కొంచెం మ్, విచిత్రంగా అనిపిస్తోంది. చింత ఆకుకు ఆభరణానికి సంబంధమేమిటి?
మంచి ప్రశ్న. చింతాకు పతకము అనేది మన తెలుగు సంప్రదాయంలో చాలా ప్రసిద్ధి చెందిన ఆభరణం.
అవునా?
ఆ పతకం చింత ఆకు ఆకారంలో ఉంటుంది. అందుకే ఆ పేరు. ఈ డిజైన్ కొన్ని వందల ఏళ్లుగా మన సంస్కృతిలో భాగం. మీకు తెలుసా, భక్తరామదాసు కూడా తన కీర్తనలో సీతమ్మకు చేయిస్తే చింతాకు పతకము అని పాడారు.
అవునవును.
అంటే ఆ కాలంలోనే అది అత్యంత ప్రీతిపాత్రమైన ఆభరణమన్నమాట.
ఆ పేరు వినగానే పాత తెలుగు సినిమాలు గుర్తొస్తున్నాయి. మన సంస్కృతిలో అంతగా కలిసిపోయిందా ఈ ఆభరణం? అంటే లలితా సహస్రనామంలో మన ప్రాంతీయ సాంస్కృతిక అంశాలు కూడా ప్రతిబింబిస్తాయన్నమాట.
ఖచ్చితంగా.
చాలా ఆసక్తికరంగా ఉంది. ఇక ఆ నామంలో చివరి భాగం లోలముక్తా ఫలాన్విత, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
లోలా అంటే చలిస్తున్నా, కదులుతున్నా అని అర్థం.
లోల అంటే కదులుతున్నా.
అవును. ముక్తాఫల అంటే ముత్యాలు. అన్విత అంటే కూడి ఉన్నది లేదా కలిగి ఉన్నది.
అంటే ఆ చింతాకు పతకానికి అందంగా కదులుతున్న ముత్యాలు వేలాడుతున్నాయని.
సరిగ్గా అదే.
అద్భుతం! ఇప్పుడు పూర్తి చిత్రం స్పష్టమైంది. రత్నాలతో పొదిగిన ఒక అందమైన కంఠాభరణం, దానికి మధ్యలో చింతా ఆకు ఆకారంలో ఒక పతకం, ఆ పతకానికి కింద స్వచ్ఛమైన ముత్యాలు మెల్లగా కదులుతూ మెరుస్తున్నాయి. ఊహించుకుంటేనే ఎంత అద్భుతంగా ఉంది.
నిజమే.
ఈ వర్ణన వింటుంటే కళ్ల ముందు ఒక అద్భుతమైన చిత్రం ఆవిష్కృతమవుతోంది. కాని అమ్మవారి అలంకారాలు కేవలం అందం కోసమేనా? ముఖ్యంగా ఈ ముత్యాల వెనుక ఏదైనా లోతైన అర్థం లేదా కథ ఉందా?
అసలు ప్రశ్న అక్కడే మొదలవుతుంది. అమ్మవారి ప్రతి ఆభరణం వెనుక ఒక ప్రతీక, ఒక సందేశముంటాయి. అవి కేవలం అలంకారాలు కావు.
ఓహో!
ఉదాహరణకు ముత్యాలు స్వచ్ఛతకు, పవిత్రతకు చిహ్నం. ముఖ్యంగా ఆలోచన మరియు క్రియ యొక్క పవిత్రతను సూచిస్తాయి.
ఆలోచన మరియు క్రియ యొక్క పవిత్రత. ఎంత లోతైన భావన! అంటే అమ్మవారిని చూసినప్పుడల్లా మనం ఎలా జీవించాలో గుర్తు చేస్తున్నట్టు.
ఖచ్చితంగా. అంతేకాదు, ఈ ముత్యాల వెనుక ఒక ఆశ్చర్యకరమైన పౌరాణిక గాథ కూడా ఉంది. ఆదిశంకరాచార్యులు తమ సౌందర్యలహరిలోని డెబ్భై నాలుగవ శ్లోకంలో అమ్మవారి మెడలోని హారాల గురించి వర్ణిస్తూ ఆ ముత్యాలు సాధారణమైనవి కావని చెప్పారు.
కావని చెప్పారా?
అవును, అవి సాక్షాత్తు పరమశివుడు సంహరించిన గజాసురుని కుంభస్థలం నుండి తెచ్చినవని వర్ణించారు.
గజాసురుని కుంభస్థలమా? అంటే అది ఒక రాక్షసుని సంపద. దాన్ని అమ్మవారు ధరించడం వెనుక ఆంతర్యమేంటి?
చాలా చక్కగా విశ్లేషించారు. గజాసురుడు రాక్షసుడే అయినా గొప్ప శివభక్తుడు.
అవును.
అతని తపశ్శక్తి అంతా అతని కుంభస్థలంలో ముత్యాల రూపంలో నిక్షిప్తమై ఉంటుందని నమ్మకం. శివుడు అతని సంహరించిన తర్వాత అతని భక్తికి గుర్తుగా ఆ ముత్యాలను స్వీకరించి తన ప్రియసఖి అయిన పార్వతికి బహుకరించాడు.
ఆహా!
అమ్మవారు వాటిని ధరించడమంటే భక్తి ఎక్కడున్నా దాన్ని స్వీకరిస్తానని చెప్పడమే. శత్రువులోని మంచితనాన్ని కూడా గౌరవించడమే.
అంటే ఏనుగు కుంభస్థలంలో నిజంగా ముత్యాలుంటాయా? అసలు మన శాస్త్రాల ప్రకారం ముత్యాలు ఎక్కడెక్కడ లభిస్తాయని చెప్పబడింది? ఇది కేవలం కవి కల్పన కాదా?
ఇది ఒక ఆసక్తికరమైన ప్రశ్న. ప్రాచీన గ్రంథాల ప్రకారం ముత్యాలు కేవలం ముత్యపు చిప్పల నుంచే కాదు, ఆరు రకాల మూలాల నుంచి లభిస్తాయని చెప్పబడింది.
ఆరు రకాల?
అవును. ఒకటి మీరన్నట్టు ఏనుగుల కుంభస్థలం. ఇవి చిత్రవిచిత్రమైన రంగులలో ఉంటాయని, అత్యంత శక్తివంతమైనవని నమ్మకం.
చాలా ఆశ్చర్యంగా ఉంది. మిగిలిన ఐదు ఏవి?
రెండవది వెదురు చెట్లు. వీటిలో లభించే ముత్యాలు తెలుపు, ఎరుపు కలిసిన రంగులో ఉంటాయట.
వెదురు చెట్ల?
మూడవది సర్పాల పడగలు. నాగుపాముల పడగల నుండి నీలం రంగు ముత్యాలు లభిస్తాయని చెబుతారు. నాలుగవది మేఘాలు.
ఒక్క నిమిషం, మేఘాల నుంచా? అది అక్షరాలా తీసుకోవాలా, లేక ఏదైనా కవిత్వ రూపకమా?
ఇది కవిత్వ కల్పనగా అనిపించినా శాస్త్రాలలో అలా ప్రస్తావించబడింది. మేఘాల నుండి మెరుపు వర్ణంలో ఉండే ముత్యాలు వస్తాయని వర్ణన.
ఓహో!
ఇక ఐదవది మనందరికీ తెలిసిన ముత్యపు చిప్పలు. ఇవి స్వచ్ఛమైన తెలుపు రంగులో ఉంటాయి. చివరిగా ఆరవది చెరకు గడలు. వీటి నుండి పసుపు వర్ణంలో ఉండే ముత్యాలు లభిస్తాయని చెబుతారు.
ఏనుగు, వెదురు, పాము, మేఘాలు, ముత్యపు చిప్ప, చెరుకు. అద్భుతం! అంటే ముత్యమంటే కేవలం సముద్రంలో దొరికేదే కాదు, ప్రకృతిలోని అనేక శ్రేష్టమైన వస్తువుల సారమన్నమాట.
అవును.
ఈ విషయం ఈ నామం గురించి మన అవగాహనను మరింత పెంచుతుంది. ఆ ముత్యాల స్వచ్ఛత గురించి మీరు చెప్పినప్పుడు నాకొక ఆలోచన వచ్చింది. ఈ నామంలోని ఆభరణం కేవలం బాహ్య సౌందర్యమేనా, లేక భక్తుల అంతర్గత స్థితికి కూడా ప్రతీకగా నిలుస్తుందా?
మీరు అసలైన రహస్యం వైపు అడుగువేశారు. ఈ ఒక్క నామమే మూడు రకాల భక్తులను, వారి ఆధ్యాత్మిక స్థాయిలను సూచిస్తుంది.
ఒకే నామం మూడు రకాల భక్తులనా? అది ఎలా సాధ్యం? దయచేసి వివరించండి.
మొదటి రకం భక్తులు లోల చింతాకులు.
లోల చింతాకులు.
వీరిని అత్యంత ప్రాథమిక స్థాయి భక్తులుగా వర్ణించారు.
లోల చింతాకులు అంటే ఆ పదాలలోనే అర్థం ఉన్నట్టుంది.
అవును, మనం ముందే అనుకున్నట్టు లోలా అంటే చంచలమైనది, చింత అంటే ఆలోచన లేదా కోరిక.
ఆహా,
వీరు పూర్తిగా లౌకిక విషయాలు, భౌతిక లాభాలు అంటే ఉద్యోగం, డబ్బు, విజయం వంటి వాటికోసం అమ్మవారిని ఆశ్రయిస్తారు. వారి మనసు ఎప్పుడూ చంచలంగా, కోరికలతో నిండి ఉంటుంది.
నిజమే.
వారి భక్తి కోరికల చుట్టూ తిరుగుతుంది. అందుకే వారిని లోలచింతాకులు అన్నారు.
నిజం చెప్పాలంటే మనలో చాలామందిమి ఈ కోవకే చెందుతామేమో. కష్టమొచ్చినప్పుడు దేవుడు గుర్తొస్తాడు, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబం ఇలాంటి కోరికలతోనే ప్రార్థిస్తాం. ఇది చాలా సహజమైన మానవ ప్రవృత్తి కదా.
ఖచ్చితంగా, ఇందులో తప్పులేదు. అది భక్తి మార్గంలో మొదటి మెట్టు. ఇక రెండవ రకం గ్రైవేయ చింతాకులు. వీరు మధ్యములు లేదా మధ్యస్థాయి భక్తులు.
గ్రైవేయ అంటే మెడ. దీనికి భక్తికి సంబంధమేమిటి?
యోగశాస్త్రంలో మెడ లేదా కంఠస్థానం విశుద్ధి చక్రానికి నిలయం. ఇది వాక్కుకు, భావవ్యక్తీకరణకు, ఉన్నత చైతన్యానికి ద్వారం.
ఓకే,
గ్రైవేయ చింతాకులు అంటే విశుద్ధి చక్రం వద్ద అమ్మవారిని ధ్యానించే సాధకులు. వీరు లౌకిక కోరికలను దాటి ఆధ్యాత్మికంగా ఎదగాలని ప్రయత్నిస్తుంటారు. అయితే వీరి భక్తి ఇంకా అస్థిరంగా, పరధ్యానాలతో కూడి ఉంటుంది.
అర్థమైంది. అంటే ప్రయత్నం చేస్తున్నారు కానీ మనస్సు ఇంకా పూర్తిగా లగ్నం కాలేదు. ఇది చాలామంది సాధకులకు అనుభవం అయ్యే దశ. మరిక మూడవ ఉత్తమ శ్రేణి భక్తులెవరు?
వారే ముక్తా చింతాకులు. వీరు ఉత్తములు. ముక్తా అంటే విముక్తి పొందిన లేదా స్వచ్ఛమైన. ముక్తాఫల అంటే ముత్యం కదా.
అవును.
వీరు స్వచ్ఛమైన ముత్యాల వంటివారు.
వీరు మోక్షం తప్ప మరే ఇతర కోరిక లేకుండా నిస్వార్థంగా కేవలం ప్రేమతో అమ్మవారిని ఆరాధిస్తారు.
వావ్!
వారి ఆలోచనలు, కోరికలు అంటే చింతలు అన్నీ విముక్తి పొందాయి. మిగిలింది కేవలం స్వచ్ఛమైన భక్తి మాత్రమే.
అద్భుతం! ఒకే ఆభరణం వర్ణనలో భక్తి మార్గంలోని మూడు దశలను ఎంత స్పష్టంగా వివరించారు. లోలా అనే పదం చంచలమైన కోరికలను, గ్రైవేయ అనే పదం విశుద్ధి చక్రం వద్ద చేసే అస్థిరమైన ధ్యానాన్ని, ఇక ముక్త అనే పదం కోరికల నుండి విముక్తి పొందిన నిస్వార్థ భక్తిని సూచిస్తుంది.
అవును,
ఒకే నామం ఒక పూర్తి ఆధ్యాత్మిక పాఠ్యాంశంలా ఉంది.
సరిగ్గా చెప్పారు. అందుకే లలితా సహస్రనామాన్ని కేవలం స్తోత్రంగా కాకుండా ఒక యోగశాస్త్రంగా, ఒక తత్వశాస్త్రంగా కూడా భావిస్తారు.
అయితే ఇక్కడ నాకు ముఖ్యమైన సందేహం కలుగుతోంది. ఈ వర్గీకరణ వింటుంటే కొంచెం నిరుత్సాహంగా అనిపిస్తోంది. అంటే చాలామందిమి లోల చింతాకుల కోవకే చెందుతాం కదా.
హ్మ్.
మనలాంటి సాధారణ భక్తులకు అమ్మవారి కరుణపై ఆశ పెట్టుకునే అర్హత లేదా? ఆమె అనుగ్రహం కేవలం ఉత్తములైన ముక్తాచింతాకులకే పరిమితమా?
చాలా ముఖ్యమైన, సహజమైన ప్రశ్న అడిగారు. ఇక్కడే అమ్మవారి తత్వం, ఆమె అనంతమైన కరుణ మనకర్థమవుతుంది. ఆవిడ జగన్మాత. తల్లికి బిడ్డల మీద పక్షపాతం ఉంటుందా?
ఉండదు.
తెలివైన బిడ్డ, అల్లరి చేసే బిడ్డ, అనారోగ్యంతో ఉన్న బిడ్డ అందరూ సమానమే కదా. అమ్మవారు కూడా అంతే.
అంటే కోరికలను బట్టి ఆమె కరుణలో తారతమ్యం ఉండదా?
అస్సలు ఉండదు. భక్తులు ఏ స్థాయిలో ఉన్నా, ఏ కోరికతో తనను ఆశ్రయించినా అమ్మవారి కరుణ అందరిమీద సమానంగా ఉంటుంది. ఇది భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం అనే శ్లోకానికి చాలా దగ్గరగా ఉంటుంది.
అంటే నన్ను ఎవరు ఎలా ఆశ్రయిస్తే వారిని అలాగే అనుగ్రహిస్తాను అని.
సరిగ్గా అదే. ఆవిడ తల్లి కదా. పసిపిల్లవాడు చాక్లెట్ అడిగితే కాదంటుందా? ఇస్తుంది. కాని అదే సమయంలో పోషకాహారం కూడా పెడుతుంది. అలాగే లోల చింతాకులకు వారు కోరిన లౌకిక సుఖాలను ప్రసాదిస్తుంది.
ఓహో!
వారి కోరికలు తీర్చడం ద్వారా వారిలో తనపై నమ్మకాన్ని పెంచుతుంది. ఆ నమ్మకంతో వారు నెమ్మదిగా ఉన్నత స్థాయికి, అంటే గ్రాయవేయం చింతాకుల దశకు చేరుకుంటారు.
మరి అస్థిర భక్తితో ఉన్న గ్రయవేయ చింతాకుల సంగతి?
వారి ప్రయత్నాన్ని ఆవిడ గుర్తిస్తుంది. వారి సాధనలో ఎదురయ్యే అడ్డంకులను తొలగించి వారి మనసుకు స్థిరత్వాన్ని ప్రసాదిస్తుంది. వారిని ముందుకు నడిపిస్తుంది. ఇక మోక్షం మాత్రమే కోరిన ముక్త చింతాకులకు నిస్సందేహంగా మోక్షాన్ని ప్రసాదిస్తుంది.
అద్భుతం!
ఆమె ఒకే సమయంలో వైద్యురాలు, గురువు, తల్లి. ఎవరికి ఏది అవసరమో అది అందిస్తుంది. ఆమె దయకు, కరుణకు హద్దులు లేవు.
చూసేగా, రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత అనే ఒక్క క్లిష్టమైన నామం వెనుక ఎంతటి స్పష్టమైన, లోతైన అర్థం దాగి ఉందో.
అవును, ఒక అందమైన ఆభరణం వర్ణనతో మొదలుపెట్టి గజాసురుని పౌరాణిక గాథ, ఆరు రకాల ముత్యాల రహస్యాలు, భక్తి మార్గంలోని మూడు అద్భుతమైన దశలు, చివరకు అమ్మవారి అనంతమైన నిష్పక్షపాతమైన కరుణ వరకు ఎన్నో విషయాలను తెలుసుకున్నాం. ఇది నిజంగా ఒక అద్భుతమైన ప్రయాణం.
అవును, ఇది మనకు ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుచేస్తుంది. మనం జపించే ప్రతి నామానికి కేవలం శబ్దశక్తి మాత్రమే కాదు, దాని వెనుక ఉన్న అర్థాన్ని తెలుసుకున్నప్పుడు మన సాధన, మన భక్తి మరింత పరిపూర్ణమవుతుంది. ఆ అనుభూతే వేరు. నామాన్ని కేవలం పలకడం కాదు, దాన్ని అనుభూతి చెందాలి.
సరిగ్గా.
ఒకవేళ అమ్మవారి కంఠాభరణాన్ని వర్ణించే ఒక్క నామంలోనే భక్తికి సంబంధించిన ఇంత పెద్ద తత్వశాస్త్రం ఇమిడి ఉంటే, మిగిలిన తొమ్మిది వందల తొంభై తొమ్మిది నామాలలో ఇంకెన్ని అద్భుతమైన రహస్యాలు మనకోసం వేచి ఉన్నాయో కదా! ఈ రహస్యాలను కేవలం శబ్దరూపంలోనే కాకుండా వాటి అర్థాన్ని గ్రహించే ప్రయత్నం చేస్తే మన ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా మారుతుందో, మన జీవితంపై దాని ప్రభావం ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి.